హాయ్, నమస్తే అందరికీ. నేను మీ వెంకట్. ఏపీలో సీఎం జగన్ గారు వైసీపీ పార్టీ బాస్ తీసుకుంటున్న నిర్ణయాలు చూస్తూ ఉంటే ఒకవైపు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి అధికారాన్ని మరి బంగారు పళ్ళెంలో పెట్టిద్దామని ఆయన నిర్ణయించుకున్నారా ఏంటి అనే విధంగా అనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే అంగన్వాడీ ఉద్యోగులు, మహిళలు మరి వాళ్ళు రోడ్డెక్కి గత ఇరవై రోజులుగా పైగా వాళ్ళు ఉద్యోగ జీతభత్యాలు పెంచాలని మరి అధికారంలోకి వచ్చే ముందు జగన్ గారు వాళ్ళకి ఇచ్చిన ప్రామిస్ ప్రకారం తెలంగాణలో కంటే ఒక వెయ్యి రూపాయలు అంగన్వాడీ ఉద్యోగులకు పెంచుతానని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు అది పెంచకపోగా వాళ్ళ పైన వాళ్ళ ఉద్యోగాల కోసం, ఉద్యోగ జీతభత్యాల పెంపుదల కోసం చేస్తున్న ధర్నాలు అవన్నిటిని ఏదో అత్యవసర ఇది కిందకి తీసుకొచ్చి ఎస్మా చట్టం ప్రయోగించడం అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా ఏమిటిది అసలు రాజకీయ వ్యూహకర్తలకి అందుబాటట్లేదు. మరి అసలు జగన్ గారు ఏంటి మొండి ధైర్యం? ఎందుకంటే ప్రతి చర్య ఓట్లు పాయింట్ ఆఫ్ వ్యూలోనే రాజకీయ నాయకులు చూసుకుంటూ ఉంటారు, పార్టీ అధినేతలైన జగన్ గారు అందులో ఇంకాస్త ఎక్కువగా మరి ప్రతిదీ మనకి ఎంత ఓటు వస్తుందనే కోణంలోనే ఆలోచిస్తారు అని చెప్పి అంటుంటారు. దానికి ఎవరూ అతీతం కాదు. ఎందుకంటే రాజకీయ పార్టీలు ప్రజలకు సర్వీస్ చేసి మళ్ళీ అధికారంలోకి రావాలి అనుకోవటం తప్పు కాదు. కానీ అయితే ఇప్పుడు మరి ఎస్మా చట్టం ప్రయోగిస్తే ఖచ్చితంగా మహిళలు ఉద్యోగులు పైన ఎఫెక్ట్ ఉంటుంది. తన ప్రభుత్వం ఇప్పుడేమీ కొత్తగా ఫామ్ కాలేదు, వంద రోజుల్లో ఎన్నికలకి కాబోతుంది. వీళ్ళంతా వ్యతిరేకంగా ఓటు చేస్తారనేది జగన్ గారికి తెలుసు. మరి తెలిసి కూడా ఈ ఈ చర్యలు ఏమిటి అనేది పార్టీ కేడర్కి అయితే అంతుబట్టని విధంగా ఉంది. అసలు మొదటి నుంచి కూడా అసలు జగన్ గారి చర్యలు పార్టీ కేడర్కి అంతుపట్టట్లేదు. నిజంగా షాకుల మీద షాకులనే అనిపిస్తూ ఉన్నాయి వాళ్ళకైతే. ఎందుకంటే సడన్గా ఇన్ఛార్జీలు మార్చేయడం, మరి సడన్గా సిట్టింగ్ ఎమ్మెల్యేలని కొంతమందిని పిలిపించి మీకు ఇక్కడ కాదు ఇంకో చోటకు వెళ్ళండి అని చెప్పి వాళ్ళకి వేరే ప్లేసెస్ కేటాయించడం, మరి పార్టీకి వ్యూహకర్తగా పనిచేసిన ఆయన వెళ్ళి పార్టీని వదిలి టీడీపీ పార్టీలోకి వెళ్ళిపోతే ప్రశాంత్ కిషోర్ గారిని ఆయన ఆపకపోవడం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో నుంచి మొన్నటి వరకు కూడా వైసీపీ పార్టీకి బ్రెయిన్ బిహైండ్ పొలిటికల్ మేనేజ్మెంట్గా ఆయన వ్యవహరించారు ప్రశాంత్ కిషోర్ గారు. అదంతా పార్టీ కేడర్కి కూడా తెలుసు. మరి పార్టీ లోపాలు, బలాలు, బలహీనతలు అన్నీ పార్టీ గుట్టు తెలిసినటువంటి వ్యక్తిని ప్రత్యర్థి పార్టీలోకి వెళ్తుంటే కూడా ఆపకుండా కనీసం ఎలక్షన్స్ అయ్యే వరకు మరి అది ఏ విధమైన ఎత్తుగడ అనేది పార్టీ కేడర్కి నాయకులకు కూడా అంతుపట్టని ప్రశ్న. ఇది ఇలా ఉంటే మరి ఇప్పుడు మహిళలు మన సంస్కృతిలో వాళ్ళు రోడ్డెక్కి ఒక సమస్య కోసం పోరాడుతూ బాధపడుతూ కష్టాలు పడుతూ చూస్తూ ఉంటే అది సమాజం హర్షించదు ఎప్పుడూ కూడా. వాళ్ళపైన మరి ఇప్పుడు ఎస్మా చట్టం ప్రయోగించి అత్యవసర సేవలు ఏవో అంగన్వాడీ వాళ్ళు అత్యవసర సేవల కిందకి ఎట్లా వస్తారో అది వైసీపీ ప్రభుత్వానికే తెలియాలి. మరి మరి వాళ్ళని ఇది పెట్టి వాళ్ళపైన ఎస్మా చట్టం పెట్టి రాబోయే ఆరు నెలల్లో ఏ విధమైన ధర్నాలు చేయకూడదు అని చెప్పి చెప్పడం, ఇదంతా ఓవరాల్గా ఇది పార్టీకి మరి ఇప్పుడు ఖచ్చితంగా రియాక్షన్, నెగిటివ్ రియాక్షన్ అయ్యే తప్ప ఈ ఎస్మా చట్టం ప్రయోగించటం పైన. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం ఆంధ్ర అంతటా అన్ని జిల్లాల్లో మహిళలు ఇరవై రోజులుగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి గతంలో ఆయన ప్రామిస్ చేశారు, వెయ్యి రూపాయలు అధికంగా తెలంగాణ అంగన్వాడీ కార్యకర్తల కంటే ఎక్కువ శాలరీ ఇస్తాను నేను అధికారంలోకి వస్తే అని చెప్పి చెప్పడం జరిగింది. అవకాశం ఇచ్చారు, అన్ని వర్గాల వాళ్ళు ఓట్లు వేశారు. మరి ఈరోజు దాదాపు సుమారు ఐదు లక్షలు ఉంటారు వాళ్ళు మహిళలు. అందులో వాళ్ళు రోడ్డెక్కి వాళ్ళ ఉద్యోగం జీతాల కోసం వాళ్ళు పెంచమని చెప్పి ఇది పడుతుంటే దాన్ని సానుకూలంగా ముగించకుండా ఇట్లా వాళ్ళని ఏదో ద్రో ద్రోహులుగా ఇది చేయటం అనేది అది పార్టీలకు అతీతంగా ఎవరు కూడా హర్షించరు ఈ విధమైనటువంటి చర్యని. ఇది ఖచ్చితంగా వైసీపీ పార్టీకి తీవ్రమైనటువంటి దెబ్బ కొట్టేటువంటి అంశం అనేది జగన్ గారికి కూడా తెలుసు. మరి ఎందుకు ఇట్లా చేస్తారనేదే ఇప్పుడు అంతుపట్టినటువంటి ఈ ఒక ప్రశ్న. ఖచ్చితంగా కేడర్కి అయితే కేడర్ ఆలోచిస్తున్నది ఇదే, ఏమిటిది వంద రోజులు లేదు నిండా, మరి ఎందుకు ఇట్లా చేస్తూ ఉన్నారు? అందులో మహిళలు, మరి అప్పుడు మహిళలు రోడ్డెక్కి వాళ్ళు కన్నీళ్లు పెట్టుకొని వాళ్ళు శాపనార్థాలు పెడితే మన సమాజంలో వాళ్ళ వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటుంటే మిగిలిన సమాజం దాన్ని రాజకీయంగా కానీ ఇంకొక కోణంలో చూస్తారా? చూడరు. ఇంకా అసలు మనకి ఇది ఇది హర్షించదగ్గది కాదని చెప్పి ఖచ్చితంగా ఒక నెగిటివ్ ఒపీనియన్కి వచ్చి ఓట్ల రూపంలో వైసీపీకి వ్యతిరేకంగా ఓట్లు వేసే అవకాశాలు వందకు వంద శాతం ఉంటుంది. అవునంటారా కాదంటారా? మరి ఇదంతా జగన్ గారికి తెలియదు కాదు కదా, మరి ఎందుకు ఆయన ఇట్లా చేస్తూ ఉన్నారు అనేది రాజకీయ పరిశీలకులకు కూడా అంతుపట్టని విషయం. ఆయన మొండి ధైర్యం ఏంటో అంటే, మరి ఎక్కడో ఒక సినిమాలో ప్రకాష్ రాజు అంటుంటారు, నేను మోనార్క్ని, నేను ఎవరి మాట వినను. మరి ఆ విధంగా ఆ విధమైన ధోరణి, ఆ విధమైనటువంటి ఆలోచన ఇది ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో జగన్ గారు ఫాలో అవుతున్నట్టుగా అయితే అనిపిస్తుంది అనేది ఎక్కువ మంది మరి వాళ్ళ కేడర్లోనే అనుకుంటున్నటువంటి పరిస్థితి చూడొచ్చు.
ఏది కూడా అలాగే ఇప్పుడు చాలా చోట్ల అభ్యర్థుల మార్పులు చేర్పులు, ఎంపీ అభ్యర్థుల విషయాల్లో మొన్నటికి మొన్న అంబటి రాయ్ అంబటి రాయుడు క్రికెటర్ తీసుకున్నారు. మరి ఐదారు రోజుల్లోనే అతను గుంటూరు సీటు ఎంపీ సీటు ఇస్తామని చెప్పి ఆశ పెట్టడం, అది వేరే వాళ్ళకి కేటాయించడంతో అతను బయటికి రావటం, ఇవన్నీ కూడా ఏది కూడా మరి రెండు వేల పంతొమ్మిదిలో పా ఒక్క పాదయాత్రతోనే మరి ఎంతో రాజకీయ వాతావరణాన్ని తమ పార్టీకి అనుకూలంగా మార్చగలిగిన మార్చేసినటువంటి నాయకుడు జగన్ గారు. అఫ్కోర్స్ అప్పుడు అధికార పార్టీ పైన వ్యతిరేకత ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా తప్పులు చేశారు. వ్యూహ ప్రజలు అన్ని విధాల వ్యతిరేకత ఫామ్ అయింది, కలిసి వచ్చింది, అదంతా ఓకే. కానీ ఇప్పుడు మరి ఒంటరిగా ఆయన చేస్తున్నటువంటి రాజకీయ వ్యూహాలు ఏవి కూడా పార్టీ కేడర్కి నాయకులకి గెలుపు పైన ఆశ రేకెత్తిస్తున్నవిగా, ఆశలు కల్పించేవిగా, ఆశ పుట్టించేవిగా అయితే ఉండడం లేదు. మరి ఈ చర్య అంగన్వాడీ ఉద్యోగులపైన ఎస్మా ప్రయోగించ చట్టాన్ని ప్రయోగించడం అనే చర్య ఖచ్చితంగా సాలిడ్గా ఇప్పటి వరకు ఒక ఎత్తు అయితే మరి ఈ వ్యూహాల్లో ఇది ఏ వ్యూహం ఆయన ఆలోచించి చేసుకుంటున్నారో కానీ ఆయన ధైర్యం ఏంటో ఎవరికీ అర్థం కావట్లేదు. కానీ ఇది ఖచ్చితంగా వైసీపీ పార్టీకి రాబోయే ఎన్నికల్లో మరి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యతిరేకత యాంటీ ఇన్క్యూమెంట్స్గా పరిణమించేటువంటి అంశమే ఇది. ఖచ్చితంగా పార్టీ ఓటమికి కారణమైనా కూడా అది పెద్ద విచిత్రమేమి కాదు. ఎందుకంటే చాలా మొండిగా ప్రభుత్వం వ్యవహరిస్తూ వ్యవహరిస్తుంది. మహిళా ఉద్యోగులు, అంగన్వాడీ ఉద్యోగులు అంటే వందకు వంద శాతం వాళ్ళే. మరి ఎంతో కొంత వాళ్ళతో శాలరీ కొంత హైక్ చేసి సానుకూలంగా ఈ సమస్యను పరిష్కరించే బా బాగా బాగుండేది అనేది కేడరు మనసులో మాట. నాయకులు కూడా అదే కోరుకుంటారు. ఎన్నికలు సమీపిస్తున్న టైంలో లక్షలాది మంది మహిళా ఉద్యోగులు రోడ్లెక్కితే ఆ సమస్యని సానుకూలంగా పరిష్కరించుకుని మరి పార్టీకి మేలు ప్లస్ అయ్యే విధంగా మలుచుకోకుండా వందకు వంద శాతం మైనస్ అయ్యే విధంగా వ్యవహరించడం ఏంటనేది అది జగన్ గారికే తెలియాలి. మరి ఆయన వెనక ఈ సలహాలు ఇస్తున్నటువంటి వాళ్ళకి తెలియాలి, ఎవరైనా ఇస్తుంటే. ఎందుకంటే ఇప్పుడు ఆయన సలహాలు అవి వినే పరిస్థితి ఉంటే ప్రశాంత్ కిషోర్ గారిని వదులుకునేవాడు కాదు అనేది కేడర్లో వినిపిస్తున్నటువంటి మాట. మొత్తం మీద ఇవన్నీ కూడా వైసీపీ కేడర్కి షాకుల మీద షాకులుగానే చెప్పాల్సి ఉంటుంది. అంతు పట్టట్లేదు ఆయన వ్యూహాలు అయితే ఎవరికి కూడా. మరి ప్రత్యర్థి పార్టీలు కొంత సంబరంగా ఉన్నప్పటికీ అసలు ఇదేంటి, ఇది బేసిక్గా చిన్నపిల్లలు ఆలోచించినా చెప్తారు కాస్త. ఈ టైంలో ఇట్లా చేసుకుంటే లక్షలాది మంది, ఐదు లక్షల సుమారుగా ఉన్నటువంటి అంగన్వాడీ ఉద్యోగులపైన ఇట్లా ఇబ్బందులు పెడితే ఎస్మా చట్టం అంటూ అదంటూ ఇదంటూ వాళ్ళ జీతాల్లో కొంత తగ్గించి ఇవ్వడం కూడా చూసాం మనం.
సో ఇదంతా కూడా పార్టీకి వ్యతిరేకమైపోద్ది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఐదు లక్షలు అంటే సింగిల్ పర్సన్స్ కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇందులో అంటే మా మా భాగస్వాములు అవుతారు కదా. మంచి జరిగితే ఎట్లయితే మా కుటుంబ సభ్యులకి మంచి చేశారని చెప్పి ఒక ప్రో వేలో వాళ్ళు రెస్పాండ్ అవుతారో ఓట్లు వేసేటప్పుడు, అలాగే ఇట్లా నెగిటివ్ జరిగినప్పుడు మా ఆ కుటుంబంలో ఒక సభ్యురాలు ఉంటే వాళ్ళకి మాకు అంతా ఇది చేశారు కాబట్టి మనం ఈసారి వ్యతిరేకంగా చేయాలనేటువంటి ఒక ఆలోచన ఆయన స్ట్రాంగ్గా బిల్డ్ చేసేసారు. దీంతో పార్టీ గెలుపు అవకాశాలని జగన్ గారే తన చర్యలతో మరి ఇట్లా క్షీణింపజేసుకుంటున్న పరిస్థితి అంతుపట్టట్లేదు నిజంగా. మరి ఆయన వ్యూహాలు ఇంకా ఇంతకు మించి ఏం చేస్తారో ఈ వంద రోజుల్లో అయితే ఎదురు ఏదో చూడాల్సిందే. కేవలం సామాజిక న్యాయాలని చెప్పి బీసీ అభ్యర్థుల్ని, ఎస్ఐ అభ్యర్థుల్ని ఇప్పుడు నిలబెట్టినంత మాత్రాన ఆయన పరిపాలన ఇప్పుడు ఆల్రెడీ చూశారు. అంతకుముందు అధికారంలో ఫస్ట్ టైం వస్తున్న ముందు బీసీ సామాజిక న్యాయం అంటే ప్రజలు నమ్మారు. ఇప్పుడు ఇంకా బీసీ కార్డులు, ఎస్సీ కార్డులు పెట్టడం వల్ల పెద్దగా ఒరిగేది ఏం ఉండకపోవచ్చు అనేది కూడా కేడర్లోనే వినిపిస్తూ ఉంది, కనబడతా ఉంది కూడా వాతావరణం ఇప్పుడు. ఎందుకంటే పరిపాలన విషయాల్లోనే ఎక్కువ ప్రజలు మొగ్గు కంపారిజన్ చేసుకుని ఓటుకి సిద్ధమవుతారు కాబట్టి మరి ఈ చర్య అంగన్వాడీలని ఇట్లా ఎస్మా చట్టం ప్రయోగించి వాళ్ళకి ఏ విధమైనటువంటి మేలు చేయకుండా ఇట్లా చేయడం అనేది ఇది మరి ఇక పార్టీని గెలుపు అవకాశాల నుంచి పూర్తిగా జగన్ గారి వెనక్కి లాగేసినట్టుగా అయితే అనిపిస్తూ ఉంది నాకు. ఇది ఏ విధంగానూ ఎంత గొప్ప రాజకీయ చతురత ఉన్నా కూడా మరి ఇంకా తర్వాత ఈ వంద రోజుల్లో ఏ ఏంటి ఆయన చేయబోయే స్ట్రాటజీస్, మరి అది అది ప్రత్యర్థి పార్టీలు కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఎస్మా చట్టాలు లాంటివి ప్రయోగిస్తే అది మహిళల కోణంలో మహిళా ఉద్యోగుల పైన ఎంత నెగిటివ్ రియాక్ట్ అవుతుంది అనేది జగన్ గారికి ఏం తెలియకుండా ఉండదు కదా. మరి ఎందుకు ఇట్లా చేసి ఉండొచ్చు? మరి ఆయనకు తెలుసు ఈ ఓట్లన్నీ పోతాయని తెలుసు, దీనివల్ల బాగా మైనస్ అవుద్దని కూడా తెలుసు. మరి ఏంటి ఆయన ధైర్యం ఏంటి? ఏం అది ఆయనకే తెలియాలి. మరి చూద్దాం ఏం జరగబోతుంది అనేది.